పద్మావతి ప్రణయలాలిత ముగ్ధదేహ శ్రీ వెంకటేశ రుణమోచనమస్తు మహ్యం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, కృష్ణపక్షం, శనివారం. సూర్యోదయం ఆరు గంటలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు. తిథి అమావాస్య మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం అశ్విని రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. varjam రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం సాయంకాలం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఆరు గంటల పన్నెండు నిమిషాల వరకు. rahukalam శనివారం కాబట్టి ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర వరకు. నేటి విశేషం శనివారం. శంకరుణ్ణి నూనెతో అభిషేకం చేయడం వల్ల శనికి సంబంధించిన దోషాలు పోతాయి. అదేవిధంగా ఒక అర కేజీ నల్ల నువ్వులతో పూజ చేసి అర కేజీ బెల్లం నివేదన చేసి రెండింటినీ కలిపి ఆవులకు పెడుతుంటే శనికి సంబంధించిన దోషాలు పోవడంతో పాటు సకల పాప పరిహారం. విష్ణువుకి అంటే వెంకటేశ్వర స్వామికి సంబంధించి పూజాధికాన్ని చేయడం వలన కూడా శని దోష పరిహారాలు అవుతుంటాయి. విశేషించి రాత్రివేళ ఉపవసించడం లాంటి కార్యక్రమాలతో కొంతమంది తమ కష్టాలను తొలగించుకోవడం కోసం మొక్కుకుంటూ ఉంటారు. ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల శని దోషాలు పోవడంతో పాటుగా బుద్ధి, బలం, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం, రోగం లేకపోవడం, అలాగే బద్ధకం లేకపోవడం, వాక్కుకి విలువ పెరగడం, ఇవన్నీ కూడా సిద్ధిస్తాయి. హనుమంతుడు అంటాడట, మోక్షం తప్ప ఏదడిగినా నేను ఇచ్చేస్తాను, అన్నిటికీ రాముడి దగ్గరికి వెళ్ళకండి, మోక్షం కూడా రాముడితో చెప్పిప్పిస్తాను, మీకేం ఇబ్బంది లేదు అంటాడట. అందుకని మనం హనుమంతుడిని ఆరాధించడం ద్వారా ఇవన్నీ కూడా పొందవచ్చు. నేటి ఆణిముత్యం. మాటల్ని వెనక్కి తీసుకోలేము కనుక ఆలోచించి మాట్లాడడం మంచిది.